Welcome to CBR news.
మైనార్టీ వక్ఫ్ బోర్డు స్థలాల జోలికి వస్తే బిజెపికి గుణపాఠం తప్పదని, తక్షణమే వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని ఇన్సాఫ్ పట్టణ గౌరవ అధ్యక్షులు కేసీ జబ్బర్, అధ్యక్షులు సమీముల్లా, కార్యదర్శి రెహమాన్ తెలిపారు. గురువారం సిపిఐ కార్యాలయంలో ఇన్సాఫ్ కమిటీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షులుగా దాదావలి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఇన్సాఫ్ పట్టణ కమిటీ గౌరవ అధ్యక్షులు కేసీ జబ్బర్, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు సమీవుల్లా, రెహమాన్ మాట్లాడారు. ముస్లిం మైనార్టీల భాష, సాంస్కృతిక, ఆర్థిక, విద్య, ఉపాధి, సామాజిక అభివృద్ధి, భావితరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ధార్మిక కార్యక్రమాల కోసం దూరదృష్టితో పూర్వీకులు తమ ఆస్తులను, భూములను వక్ఫ్ చేశారన్నారు. ఈ భూములను రక్షించి మైనార్టీలను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వక్ఫ్ బోర్డు చేశారన్నారు. ఏ ఉద్దేశంతో ఈ బోర్డు ఉందో ఆ ఉద్దేశాన్ని నిర్వర్తించడంలో కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే విస్మరించాయని అన్నారు. దర్గాలు, మసీదులు, పీర్ల చావిడి తదితర వాటిపై వారసులకు, నిర్వహణ కమిటీలకు ఎలాంటి హక్కు లేకుండా వారి నుండి ఆస్తులను లాగేసుకోవడం కోసం చేస్తున్న చట్టం తప్ప మరొకటి కాదన్నారు. ఈ సమావేశంలో ఇన్సాఫ్ కమిటీ నాయకులు కాజా ఇస్మాయిల్, అజారుద్దీన్, ఖాదర్, సమీర్, నబీసాబ్, బాషా, మహబూబ్, కాజా, షరీఫ్, నబీ తదితరులు పాల్గొన్నారు.
అనే తరుణంలో ఈరోజు మేము ఆందోళన కార్యక్రమాన్ని కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మీరు చూసినట్లయితే ఇది ముఖ్యంగా ముస్లిం యొక్క హక్కులను కాలరాసే విధంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులు 9.5 లక్షల ఎకరాలు ఉన్నప్పుడు ఈ ఆస్తులను తన స్వాధీనం చేసుకొని, బీజేపీ ప్రభుత్వం తన స్వాధీనం చేసుకొని ప్రైవేట్ వారి చేతికి దానదాతం చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లింలు కూడా ఐక్యతంగా ఉండి ఈ యొక్క బిల్లును ఉపసంహరించుకునేంత వరకు పోరాటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈరోజు ఇన్సాఫ్ కమిటీగా ఈరోజు ప్రతి ఒక్క ముస్లింలకు కోరడం జరుగుతుంది.
నీ పేరు?
నా పేరు సమీముల్లా, ఇన్సాఫ్ కమిటీ అధ్యక్షుడు.
అని అనుకున్నాము. కాకపోతే ఇది కేంద్రంలో బిల్లు ఆల్రెడీ పెట్టింది. కేంద్రంలో బిల్లు పెట్టింటే దాన్ని YSR party, Congress party, communist party వ్యతిరేకించినారు. అందుకోసం ఆ బిల్లు నిలబడింది. ఆ బిల్లు నిలబడింది కాబట్టి దానికి మనం ఈరోజు ముస్లిమ్స్ ఎమ్మిగనూరులో అన్ని మసీదుల నుండి భారీ ఎత్తున మనము జనము కదిలి ఏడ మరి సోంప సర్కిలా లేదా శివ సర్కిలా పెద్ద ర్యాలీ చేసి ఈ బిల్లు ఆపే వరకు పోరాడతామని అంత ముస్లిం ఐకమత్యం, ముస్లిమ్స్ కానీ ఈరోజు గుజరాలు కానీ లేదా కట్టుకోలు కానీ అందరూ ఐకమత్యం ఉంటే మన ఆస్తులు కాపాడతాము. అది మన పిల్లలకి హక్కుని పెట్టారు మన ముస్లిమ్స్ ఆ రోజు పెద్ద మనుషులు. మన పిల్లలు ఎవరైనా చదువు రాకున్నా ఇన్సాఫ్ కమిటీ తరఫున మరి మనం ఏదన్నా వాళ్ళకి ఇయ్యేదానికి చదువుకునేదానికి మన పిల్లలు కూడా ఒక భవిష్యత్తులో చదువుకోవాలి కాబట్టి దాన్ని ఆస్తులు పెట్టారు. కాబట్టి దానికి వచ్చే ఆధికము మన పిల్లలకి అని పెట్టినారు. అది దాన్ని ఏం భూములు అమ్మడం లేదు మనం. దానికి ఏమైనా గుత్తలకో గిత్తలకో ఇస్తున్నాము ఈరోజు. అవిట్లో వచ్చినవి ఆధికము మన పిల్లలు మరి ఇసాఫ్ కమిటీ నుండి పంపిస్తే బాగుంటుంది, పిల్లలు చదువుకోవడానికి కూడా. మరి త్వరలోనే ఇది అన్ని మసీదులకి ఇన్ఫర్మేషన్ పంపించి మరి త్వరలో బాగా భారీ ఎత్తున ర్యాలీ చేస్తే బాగుంటుందని నా.
దాదాపు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇన్సాఫ్ కమిటీ ఆధ్వర్యంలో మరి స్థానిక సిపిఆర్ నందు సమావేశం ఏర్పాటు చేసుకోవడం.